మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తెంటు సింహాచలం అలియాస్ సుధాకర్ అంత్యక్రియలు ఏపీలోని సత్యవోలు గ్రామంలో విప్లవ అభిమానుల వీడ్కోలు మధ్య ఘనంగా అంత్యక్రియలు జరిగాయి. ఇక తెలంగాణలోని బోధన్ నియోజకవర్గం పొచ్చెరలో ఆడేలు అలియాస్ భాస్కర్ అన్న అంత్యక్రియలకు పెద్ద ఎత్తున ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాకు చెందిన విప్లవ అభిమానులు పాల్గొన్నారు. ఈ ఉదయం అటు సత్యవోలు గ్రామంలో జయప్రదంగా చలం అంత్యక్రియలు ముగిసింది. ఇటు పొచ్చెరలో భాస్కర్ అంత్యక్రియలు ఉదయం నుండి మొదలై మధ్యాహ్నం వరకు కొనసాగాయి. ఈ విషయం ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా చాలా విస్తృత స్థాయిలో ప్రచారం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. భాస్కర్, సుధాకర్ ఇలా భౌతిక కాయాలను ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇవ్వడంతో ఈ సమాచారం సోషల్ మీడియా ద్వారా రెండు రాష్ట్రాల్లో ప్రచారం జరిగింది. ఆయా పీడిత వర్గ ప్రజల నాయకుల అంతిమయాత్రకు పౌర హక్కుల సంఘాలు, విప్లవ రచయితల సంఘాలు, ప్రజా సంఘాలు, మాజీ నక్సలైట్లు, మాజీ మిలిటెంట్లు, బంధుమిత్రులు ఇలా పెద్ద సంఖ్యలో పాల్గొని విప్లవ సాంప్రదాయాల మధ్య ఇరువురు నేతలకు విప్లవ జేజేలు పలుకుతూ కన్నీటి వీడ్కోలు పలికారు. ఆడేలు అంత్యక్రియలు వారి ఇంటి నుండి మొదలు కాగా సుధాకర్ అన్నయ్య ఆనందరావు ఇల్లుకు పెద్ద ఎత్తున గ్రామస్తులు చేరుకున్నారు. సత్యవోలు గ్రామస్తులు నిన్న రాత్రి మృతదేహం రాకముందే బ్యానర్లతో పాటు సుధాకర్ ఫోటోల్ని పురవీధుల్లో కట్టారు. ఈ ఉదయం సత్యవోలు చేరిన విప్లవాభిమాన శ్రేణులు సుధాకర్ కుటుంబ సభ్యులతో మానసిక ఐక్యత కోసం తొలి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత కుటుంబ సభ్యుల సహకారంతో అమరజీవులు సుధాకర్ శవపేటికని ఎర్ర జెండాలు, బ్యానర్లతో అలంకరించే పనిని చేపట్టారు. వారు తర్వాత విప్లవ నివాళి కార్యక్రమాన్ని చేపట్టారు. కళాకారుల విప్లవ గీతాల ఆలాపన నినాదాలతో ఆ ప్రాంగణం మార్మోగింది. అలాగే ఆడేలు భౌతిక కాయాన్ని ఎర్ర జెండా కప్పి వాహనంలో ఊరేగించారు. విప్లవ సంస్థల, ప్రజా సంఘాల నేతలతో పాటు గతంలో సుధాకర్తో కలిసి పనిచేసిన కొందరు రాజకీయ స్నేహితులు కూడా సందేశాలిచ్చారు. ఇక్కడ పొచ్చేరు సైతం భాస్కర్ త్యాగాలను వివరిస్తూ పలువురు విప్లవ సంఘాల నాయకులు మాట్లాడారు. గత అనుభూతుల్ని నెమరు వేసుకుని చాలా మంది కంటతడి పెట్టారు. ఎర్ర జెండాలతో అంతిమయాత్రలో వందలాది మంది పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమానికి సుధాకర్ అంతిమయాత్రకు కోస్తా జిల్లాకు చెందిన విప్లవ సంస్థల, ప్రజా సంఘాల శ్రేణులు, బుద్ధిజీవులు, ప్రజాతంత్రవాదులు, విప్లవాభిమానులు గణనీయ సంఖ్యలో హాజరు కావడం విశేషం. పొచ్చెరలో జరిగిన భాస్కర్ అంతిమయాత్రకు కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాకు చెందిన విప్లవ ప్రేమికులు పాల్గొన్నారు. రెండు చోట్ల జరిగిన ఇరువురు నేతల అంతిమయాత్రలో పాల్గొన్న బంధుమిత్రులు కన్నీటి రోదనలతో, కడసారి చూపులతో తమ వాళ్ళని తలుచుకొని అంతిమయాత్రలో ముందుకు సాగారు. చలం అలియాస్ సుధాకర్, ఆడేలు అలియాస్ భాస్కర్ అన్నల బాల్యం గురించి వారి అంతిమయాత్రలో వలపోతగా తమ ఊర్లో పుట్టి తమ మధ్య బుడిబుడి అడుగులు వేసిన తమ బిడ్డలు నాలుగు దశాబ్దాల పాటు పీడిత ప్రజల విముక్తి కోసం ప్రాణాలు అర్పించిన వారిని తలుచుకొని ఆవేదనకు లోనయ్యారు.
రాడికల్ విద్యార్థి సంఘంలో విప్లవోద్యమ తన ప్రస్థానం ప్రారంభించి అప్పటి నుండి అసలు వెనుదిరిగి చూడలేదు. పీడిత ప్రజల కోసం ఆయన తన జీవితాన్నంతా అర్పించాడు. ఆ కామ్రేడ్ నిజానికి అంటే నాకు ప్రత్యక్షంగా పరిచయం కొన్నిసార్లు మాత్రమే, అంటే మేము ఉద్యమంలో కొన్ని సమావేశాల సందర్భంగా కలిసినప్పుడు మాత్రమే. కానీ ఆయన మిత్రులు చెప్తున్న విషయాలు వింటుంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ చాలా విస్తృతమైన స్థాయిలో మిత్రులను, అంటే అక్రాస్ the political spectrum అంటారా, అంటే విప్లవకారులైనా కూడా చాలా విభిన్న సమూహాల నుండి చాలా ప్రేమాస్పదమైన వ్యక్తిగా ఆయన అందరిలో అందరితో స్నేహం చేయడమే కాకుండా అందరితో చాలా ఆత్మీయుడిగా మెలిగిన వాడు అనేది మనకు అర్థమవుతున్నది. ఆయన విద్యార్థిలో విద్యార్థిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత విద్యార్థి రంగంలోనే కాకుండా ఆ తర్వాత ఉద్యమంలో రకరకాల బాధ్యతలు ఆయన నిర్వహిస్తూ వచ్చాడు. విప్లవోద్యమం విస్తరణ క్రమంలో ఆంధ్రప్రదేశ్ విప్లవోద్యమాన్ని తెలంగాణ విప్లవోద్యమంగా, తర్వాత Andhra Orissa border special zonal committee అని ఏర్పరిచినప్పుడు మొద మొదటి కార్యదర్శిగా కామ్రేడ్ చలం ఉన్నారు. ఈ Andhra Orissa border special zonal కమిటీకి కార్యదర్శిగా ఉన్న తర్వాత కొద్దేళ్ల తర్వాత మళ్ళీ ఆ బాధ్యతల నుండి వైదొలిగి కామ్రేడ్ పొలిటికల్ ఇన్స్ట్రక్టర్గా చాలా ఏళ్ల నుంచి పనిచేస్తున్నాడు. అది మొత్తం ఈ దండకారణ్య ప్రాంతంలో, ఏఓబి ప్రాంతంలో, అంటే ఈ పార్టీలో సెంట్రల్ రీజనల్ బ్యూరో అని అంటారు. ఆ ప్రాంతం అంతటికి కూడా పొలిటికల్ టీచర్గా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చాడు. ఆ ఈ క్రమంలో ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడ ఆ భాష నేర్చుకుంటూ ఆదివాసీ భాషలు, గోండి భాష వీటన్నిటి నేర్చుకుంటూ అక్కడి ప్రజలకు కాకుండా కార్యకర్తలకు, నాయకత్వానికి క్లాసులు నిర్వహించడంలో వాటిని ఎట్లా ఈ సరళంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పడం దగ్గర నుంచి మొదలుపెట్టి క్లిష్టమైన విషయాలైనా మార్క్సిజాన్నైనా ఇవన్నిటి బోధించే ఒక టీచర్గా చివరికంటే ఆ కామ్రేడ్, అంటే ఒక డాక్టర్గా, ఆయుర్వేద డాక్టర్గా మొదలైన ఆయన జీవితం ఒక రాజకీయ టీచర్గా ఆయన ప్రస్థానం సాగింది. ఆ క్రమంలోనే ఆయన కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా కొనసాగుతూ వచ్చాడు. కేంద్ర కమిటీ సభ్యుడిగా సెంట్రల్ రీజనల్ బ్యూరో ప్రాంతంలో బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చాడు. ఈ ఆ కామ్రేడ్ మేము కలిసిన సందర్భాల్లో చాలా నిశితంగా విషయాలను ఎట్లా పరిశీలించడం అనే వాటి గురించి ఆయన అనేక ప్రశ్నలు తాను వేసేవాడు. విషయాలను తెలుసుకోవడానికి వివిధ ప్రాంతాలు, మేము విభిన్న వేరే వేరే ప్రాంతాల్లో పనిచేసినప్పుడు ఆయన అంటే మేం మేం పనిచేస్తున్న ప్రాంతాల్లో ఎటువంటి విషయాలను, ఎటువంటి పరిణామాలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి తాను నిశితంగా ప్రశ్నించడమే కాకుండా మనకు ఆ నిశితంగా పరిశీలించడం ఎట్లా అనేది కూడా ఎన్నో రకాలుగా తాను చెప్పేవాడు. ఆ కామ్రేడు చాలా స్నేహశీలి, సౌమ్యుడు. తర్వాత ఈ మనకందరికీ ఆయన రెండు వేల నాలుగులో చర్చల కాలంలో కామ్రేడ్ ఆర్కే అకిరా ధరగోపాల్, కామ్రేడ్ గణేష్తో పాటు పీపుల్స్ వార్ పార్టీ ప్రతినిధిగా ప్రభుత్వంతో చర్చల కోసం బహిరంగ బహిరంగంగా వచ్చినప్పుడు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా ఆయన గురించి తెలిసింది. ఇప్పుడు కూడా ఆయన చనిపోయాడు అని తెలిసినప్పుడు బయట రాష్ట్రాల వాళ్ళు కూడా అరే శాంతి చర్చల్లో పాల్గొన్న, అప్పుడు పీస్ టాక్స్ లో పాల్గొన్న ఆయన అని ఆయనకు ఒక గుర్తింపు. అంటే అట్లా చర్చల్లో పాల్గొన్న కామ్రేడ్ కూడా ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా హత్య చేస్తున్నది అని. నిజానికి ఈ కామ్రేడ్ హత్య గురించి తెలిసిన వెంటనే మొట్టమొదట కలిగిన అనుమానం తప్పనిసరిగా ఈ కామ్రేడ్ని ఎక్కడో పట్టుకొని చంపినట్టుగా ఉంది అని. ఎందుకంటే ఆ కామ్రేడు ఒక్కడే మరణించినట్టు మనకు మొదటి వార్త వచ్చింది. అంటే ఈ ఇది ఒక కొత్త విషయం ఏం కాదు. ఈ మధ్యకాలంలో అనారోగ్యంతో ఈ ఉరుకులు పరుగులు పోలీసులతో ఎన్కౌంటర్ల క్రమంలో ఆ ఉరుకులు పరుగులు సాధ్యం కాని టైంలో గ్రామంలో కొంతకాలం విశ్రాంతి తీసుకోవడానికి అక్కడక్కడ అనారోగ్యంతో ఉన్నప్పుడు అక్కడక్కడ కామ్రేడ్స్ ఉన్నారు. కామ్రేడ్ రేణుక అని ఈ మధ్య కాలంలోనే మార్చిలో ఆ కామ్రేడ్ను కూడా ఒక గ్రామంలో తాను రెండు నెలలుగా ఉంటూ ఉంటే దాని గురించి తెలుసుకొని ఆమెను పట్టుకొని పొద్దున్నే పట్టుకొని ఇంట్రాగేషన్ చేసి ఆ తర్వాత చంపి ఎన్కౌంటర్లో చనిపోయిందని ప్రకటించారు. అట్లే మరో కామ్రేడ్ దస్రు అని ఆయన
ఇవాళ పట్టుకొని చిత్రహింసలకు గురి చేసి విషం ఇచ్చి పట్టుకొని హత్య చేసినటువంటి ఘటన మన ఇవాళ సభ్య సమాజానికి తెలుసు. ఇవాళ కగారు పేరుతోటి ఇంత పాశవిక దమనకాండ కొనసాగిస్తున్నా దీన్ని నిలిపేయాలని చెప్పేసి ఇవాళ అనేక మంది దేశంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు బుద్ధిజీవులు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఏక ముక్త కంఠంతో ఖండిస్తూ శాంతి చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేసినప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ మొద్దు నిద్రపోతూ అమాయక ఆదివాసులను, ఆదివాసులుగా ఉంటున్నటువంటి మావోయిస్టులను ఇవాళ కగార్ పేరుతోటి చంపేస్తున్నారు. కాబట్టి దీన్ని వెంటనే ఆపివేయాలి, మావోయిస్టులతోటి బేషరతుగా చర్చలు జరపాలి. ఇవాళ భాస్కర్ అన్న ఆశయాలను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రజాస్వామికవాదులు, మేధావులు కూడా పుణికిపుచ్చుకొని ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా ఆయన బాల్యం ఇక్కడే నడిచింది, యవ్వనం ఇక్కడే నడిచింది. ఇవాళ అరవై ఐదేళ్ల వయసులో ఆయన తన గ్రామానికి నిర్జీవంగా తిరిగి వచ్చారు. ఆ తిరిగి రావడంలో ఈ ప్రాంతపు, ఈ గ్రామ సచివాలయ గ్రామ ప్రజలు తీర్పున చొరవ ఏదైతే ఉన్నదో ఆ నిదర్శనము ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రాంతానికి ప్రెసిడెంట్ అయినటువంటి రండి ప్రెసిడెంట్ రండి రండి ఆమె చాలా ధైర్యంగా నిలబడ్డారు. నిజానికి మీదే బాధ్యత అని స్టేట్ చెప్పింది ఆమె. ఏం జరిగినా మీదే బాధ్యత అని స్టేట్ హెచ్చరించింది ఆమె. అయినప్పటికీ అయినప్పటికీ వెరవకుండా తమ సోదరుడు లాంటి ఒక సజీవ మూర్తిని తమ గ్రామానికి తీసుకువెళ్ళాలి, కుటుంబ సభ్యులకే కాదు తమ గ్రామస్తులకు కూడా ఆయన్ని చూపించాలనే ఒకే ఒక ఆశయం ఆమె. ఇప్పుడు మాట్లాడతారు రంభా ఉమా ఉమామహేశ్వర ఆమె పేరు, ఈ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్. మీరు మాట్లాడారు. ఆమె ఇందాకటి నుంచి కన్నీళ్ళతోనే ఉన్నారు, గొంతు గాత్రికమైంది, మాటలు రావంటున్నారు ఆమె కదండి. అలాగే సార్ వచ్చారు, ఆ దోనేపూడి శంకర్, విజయవాడ లో ఉంటారు ఈయన. ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, సిపిఐలో పనిచేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి. చలం శాతవాహన కాలేజ్, ఎస్ఆర్ఆర్ కాలేజ్ చదువుకున్నప్పుడు ఆయన సహధ్యాయి ఆయనతో పాటు చదువుకోలేదు కానీ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆ నలభై ఏళ్ల సాహచర్యం ఉన్నది. ఆయన కాసేపు
చేసి చంపడం అనేది ఇది దారుణమైనటువంటి చర్య అని భావిస్తున్నాం. వాళ్ళు కూడా లేఖ రాశారు, ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపేసి శాంతి చర్చలకి మమ్మల్ని పిలవండి అనేసి చెప్పడం అనేది కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఆపకుండా మరి ఏకపక్షంగా ఎదురుకాల్పులు చేసి ఎన్కౌంటర్ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి మరి శాంతి చర్చలకు పిలిచి వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, గత యాభై సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారు, పేద ప్రజల పక్షాన ఉంటూ ప్రజల హక్కులు, ప్రజల రిజర్వేషన్, ప్రజల అభివృద్ధి కోరుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్ళు కోరుకున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ను చంపేయండి కదా, అది కదా మన లక్ష్యం. వాళ్ళ డిమాండ్ను చంపేస్తే బాగుంటుంది. కానీ అలా అప్పుడే వాళ్ళు జనజీవ జనజీవన స్రవంతిలో కలుస్తారు కదా, వాళ్ళు పోరాటం కూడా ఆపేస్తారు కదా. అది ఆలోచించకుండా ఈ రోజు మరి అడవులను, అడవులో ఉన్నటువంటి ఖనిజాలను దోచుకొని ఆదాని అంబానీ చేతులు పెట్టడానికే ఈ కుట్ర జరుగుతుందనేసి.
మానాల అడవుల్లో మల్లెలు పూసేను మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా.
మంచి మంచి మల్లెలమ్మ అవి ఎర్రని మల్లెలమ్మ,
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో
ఎదిరించి పోరాడిరమ్మా, నీలమ్మ ఒడిలోనే రాలిరమ్మా.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఇందూరులోనే చిందింది నెత్తూరు ఎండిన ఆకులాడివమ్మ సాక్షిగా,
ఆకుల అడివమ్మ సాక్షిగా,
ఎర్రని నెత్తూరు ముద్దల మీద వాలేటి ఈగల రెక్కల సాక్షిగా.
పాలేటి ఈగల రెక్కల సాక్షిగా,
ఏ ఊరి బిడ్డలో ఏ తల్లి కొడుకులో ఎక్కడి నుండొచ్చినారో, వారు మానాలకెందుకొచ్చారో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడ తిరిగిరో కునుకేడ తీసిరో అద్దు మరాతిరి అడవి దారుల్లో,
అద్దుమరాతిరి అడవి దారుల్లో,
ఏ గూడెమెల్లిరో ఏ తండ చేరిరో నడుమంత నొయ్యంగా కాళ్ళన్నీ గుంజంగా,
నడుమంత నయ్యంగా కాళ్ళన్నీ గుంజంగా,
ఏ చెల్లె చల్లని నీళ్ళిచ్చినాదో ఏ అక్క బుక్కెడు కటుకేసినాదో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
పొడిసేటి పొద్దై తూర్పున పొడిసిరి పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి, పేదింటి బిడ్డలై విప్లవ వీరులై పోరు బాటల్లోన జెండలై ఎగిరిరి.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా,
పాలకుల గుండెల్లో పదునైన కత్తులై మెరుపులై మెరిసినారు, వారు ఉరుములై ఉరిమినారు.
అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా.
అవినీతి అన్నది ఉండద్దు అన్నారు, ఆకలి కేకలింకెన్నాళ్ళన్నారు. ఆయుధమెత్తి పోరాడమన్నారు, అమరుల త్యాగాల గుర్తులమన్నారు. ఆదమరిచి ఉండి అసములు బాసారు, అడవి తల్లి గుండె గూడునే వదిలారు. మానాల అడవుల్లో మల్లెలు పూసేను మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా. ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో ఎదిరించి పోరాడిరమ్మా, నీలమ్మ ఒడిలోనే రాలిరమ్మా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.